గురించి, ఆయన త్యాగం గురించి తెలుసుకోవాలి అంటే మాత్రం తప్పకుండా కృషి కావాలి. మరి ఎంతో కృషి చేసిన ఆర్వివి గారిని మీ అందరి ఆశీస్సులతో.
సీతారామరాజు ఈ సినిమా ప్రీ రిలీజ్ జరగడం అనేది భారతదేశంలో ఉన్న ప్రతి తెలుగువాడు గర్వించదగ్గ విషయం. 50 సంవత్సరాల క్రితం మన కృష్ణ గారు అత్యంత అద్భుతంగా చిత్రీకరించారు. ఇప్పుడు ఆర్వివి సత్యనారాయణ గారు తానే హీరోగా, నిర్మాతగా అద్భుతమైన రీతిలో చిత్రీకరించడం. అప్పట్లో ప్రాచీన గ్రామీణ ప్రాంతాలు, గిరిజన ప్రాంతాలు, అటవీ ప్రాంతాలు ఎక్కువగా ఉండేవి. అప్పుడు చెప్పాలంటే ఒక రకంగా తీయడం చాలా ఈజీ. ఇప్పుడు అదే గ్రామీణ ప్రాంతాలు, అదే ప్రాచీన గిరిజన ప్రాంతాలు, అటవీ ప్రాంతాలు ఎంతో కష్టపడి, నాకు తెలిసైతే ఒక 6 నెలల పాటు మేము ఆ లొకేషన్స్ వెతకడానికే సిద్ధించాం. ఒక గ్రామాన్ని నిర్మించడానికి మాకు ఎంత ఖర్చు అవుతుందో మీకు అందరికీ తెలుసు. ఆర్వీవి మూవీస్కి ఎంత ఖర్చు అవుతుందో దాన్ని తక్కువగా తగ్గించి ఒక చిన్న సినిమాకి అయ్యేటట్టుగా ఆ ప్రాంతాలను నిర్మించి ఆ అటవీ ప్రాంతాలకు వెళ్ళి ఎంతో ఏ ప్రయాసలకు లోనై చిత్రీకరించిన ఆర్వీవి సత్యనారాయణ గారికి మనం అందరం ముందుగానే ఒక్కసారి చప్పట్లతో అభినందనలు తెలియజేయాలి. దీనికి విచ్చేసిన ముఖ్య అతిథులకు, శ్రేయోభిలాషులకు, ముఖ్యంగా ఇక్కడ హౌసింగ్ బోర్డు కాలనీ అసోసియేషన్ వారికి హృదయపూర్వకంగా శిరస్సు వంచి నమస్కరిస్తున్నానండి. ఎందుకంటే ఒక సినిమా ఆదరణ ఒక చిన్న విషయం కాదు. అప్పట్లో అంటే మనం కృష్ణ గారి సినిమాని మనం తక్కువ అంచనా వేయడం కాదు. అప్పట్లో సినిమాలకున్న ఆదరణ వేరు, ఇప్పుడు సినిమాలకున్న ఆదరణ వేరు. ఇప్పుడు మీరు యాభైగా ముందుకొచ్చి 50 సంవత్సరాల క్రితం తీసిన ఆ సీతారామరాజుకి దీటుగా, ముఖ్యంగా మీకు ఇంకొక విషయం చెప్పాలి. ముఖ్యంగా కొన్ని ఇంపార్టెంట్ విషయాలు అంటే యథార్థ గాథ కోసం ఆయన చేసిన ప్రయత్నం అంతా ఇంత కాదు. ఒక 2 సంవత్సరాల కృషి ఈ మన్యంధీరుడు సీతారామరాజు.
ప్రపంచంలో ఉన్న ప్రతి తెలుగువాడు గర్వించదగ్గ సినిమాని మనం ఈ 20వ తారీఖు సెప్టెంబరు ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ చేసుకొని ఇతను మరి దీనికి ఈ హౌసింగ్ బోర్డు కాలనీ వారు ఇంత సపోర్ట్ చేశారు. ముఖ్యంగా వెంకటరాజు గారు, పద్మావతి సమేత వెంకటేశ్వర ఆలయం అధ్యక్షులు, వారి ఆధ్వర్యంలో జరగడం వారికి హృదయపూర్వకంగా ఆర్వీవి మూవీస్ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. వారికి చప్పట్లతో అభినందనలు తెలియజేయాలి. ముందుగా వారిని ఈ సభాధ్యక్షత వహించవలసిందిగా శ్రీ కంతేటి వెంకటరాజు గారు, అధ్యక్షులు, పద్మావతి సమేత వెంకటేశ్వర ఆలయం, వారికి చప్పట్లతో హృదయపూర్వకంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. అలానే యాక్చువల్గా శ్రీనివాస్ వర్మ గారు రావాల్సి ఉంది, వారు వచ్చే అవకాశం కూడా ఉంది. తర్వాత ఈరోజు ఆత్మీయ అతిథిగా హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. అలాగే వెంకటరాజు గారి అధ్యక్షులకి గజ్జల పెచ్చయ్య గారిని హృదయపూర్వకంగా వారికి పుష్పగుచ్చంతో సత్కరించవలసి.
సో దయచేసి ప్రతి ఒక్కరికి కూడా మీ కరతాళ ధ్వనులతో వాళ్ళని వేదిక మీదకి ఆహ్వానిద్దాము.
పెచ్చయ్య గారు. అలానే శాసనసభ్యులు భీమవరం టీడీపీ కార్యదర్శి, రాష్ట్ర టీడీపీ కార్యదర్శి వారికి పవన్ రామ్ కుమార్ గారు పుష్పగుచ్చంతో సత్కరిస్తారు. అలానే ఎక్స్ డిసిఎంఎస్ చైర్మన్ వేండ్ర వెంకటస్వామి గారు, వారిని హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. వారికి బాలా గారు, సరిపడికల రామారావు గారు వచ్చారా, వారు కూడా హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం.
మన మన్య విప్లవ వీరుడు, మన ప్రాంతవాసి అల్లూరి సీతారామరాజు గారు సినిమా రెండోసారి మరి తీయటం జరిగింది. అప్పట్లో అల్లూరి సీతారామరాజు పేరు పెట్టి తీశారు. రెండోసారి అల్లూరి సీతారామరాజు పేరు ఇవ్వనని అని చెబితే మరి మగధీరుడు అనేటువంటి పేరు పెట్టి కింద అల్లూరి సీతారామరాజు అని పేరు పెట్టడం జరిగింది. ముందుగా ఈ ఆలోచన రావటం, మన్యం ధీరుడు, అది ఈ ఆలోచన రావటం, మరి ప్రొడ్యూసర్స్ అవనివ్వండి, మరి వీళ్ళ దీనికి సహకరించినటువంటి యాక్టర్స్ అవనివ్వండి, వీళ్ళందరికీ కూడా ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదే సినిమా వీళ్ళంతా కలిపి వైజాగ్లో ప్లాన్ చేసుకోవటం జరిగింది. మరి మన ప్రాంతంలో ఇక్కడే మోగోళ్ళ దగ్గరలో ఆయన పుట్టడం, మన భీమవరంలో మన ప్రధానమంత్రి గారు మరి పెద్ద కాంస్య విగ్రహం ఓపెన్ చేయటం, ఇవన్నీ కూడా ఇక్కడ జరగటం వల్ల ఈ సినిమా కూడా ఇక్కడే ప్రీ రిలీజ్ చేయాలని కోరితే మరి ఎమ్మెల్యే గారిని మన కేంద్ర మంత్రి గారు రిక్వెస్ట్ చేయడంతో ఎమ్మెల్యే గారిని ఇక్కడ ఆయన చేతుల మీద చేయాలనే ఉద్దేశంతో మనం ఇక్కడ ఈ కార్యక్రమాన్ని పెట్టుకున్నాం. దీనికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. మేము అల్లూరి సీతారామరాజు యువజన సంఘం అని చెప్పి పెట్టి నరసగ్రహారంలో ఉండేటప్పుడు కార్యక్రమాలు అవి చేసేవాళ్ళం. అప్పట్లో మాకు తెలిసి తెలియక ప్రెస్కి ఏమనేవాళ్ళం అంటే, అల్లూరి సీతారామరాజు గారికి ఒక జిల్లా పెట్టాలి, అల్లూరి సీతారామరాజు గారు గవర్నమెంట్ ప్రోగ్రాం చేయాలి, అల్లూరి సీతారామరాజు గారి పెద్ద కార్యక్రమం ఈ ఓవర్ బ్రిడ్జి పెట్టాలని అడిగేసేవాళ్ళం తెలిసి తెలియక. అవన్నీ ఇప్పుడు మాకు జరుగుతున్నందుకు నేను చాలా ఆనందపడుతున్నాను. రెండోసారి ఈ సినిమాలో కూడా మరి తీయటం, నన్ను ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించడం చేసినందుకు ఈ సినిమా తీసిన ప్రతి ఒక్కరు కూడా ప్రొడ్యూసర్స్కి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఈరోజు కోల నాగేశ్వరరావు గారిని కూడా ఒకసారి మాట్లాడాలని కోరుతున్నాను.
సంతోషం. ఒక గొప్ప వ్యక్తి, దేశభక్తుడు, బ్రిటిష్ వారిని గడగడలాడించిన అల్లూరి సీతారామరాజు గారు, మరి ఆయన యొక్క గొప్పతనం కోసం ఇప్పట్లో మళ్ళీ మరి మన్యం ధీరుడు అనే పేరు పెట్టి సినిమా తీయడం అంటే ఆ తీసిన సిబ్బంది అందరికి కూడా ముందుగా నాకు వాళ్ళ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. వాళ్ళకి అది మంచి ఆదరణ, ప్రజా ఆదరణ పొందాలని చెప్పి కోరుకుంటున్నాను. ఎందుకంటే గతంలో సూపర్ స్టార్ కృష్ణ గారు మరి అల్లూరి సీతారామరాజు సినిమా తీసినప్పుడు అది ప్రపంచం తెలుసు. అటువంటి సక్సెస్ కూడా రావాలని చెప్పి కోరుకుంటున్నాను. ఆయన ముందుగా స్వతంత్ర సమరయోధుడు అనడం కన్నా గొప్ప మానవత. మరి జనం ఆకలితో చచ్చిపోతుంటే అక్కడ సంపదనంతా కూడా బ్రిటిష్ వారు దోచుకుని విదేశాలకు పట్టుకుపోయినప్పుడు వాళ్ళ ఆకలిని తీర్చడానికి ఆయన చేసిన ఉద్యమం మొదట ఆయన ఉద్యమం మొదలుపెట్టాడు. ఆయన ఆ రకంగా ఆయన ఎక్కువ రోజులు బతకపోయినా కానీ చాలా ప్రజల మన్నన పొంది అటవీ ప్రాంతంలో ఉన్న మరి మనుషుల్ని కానీ గిరిజనుల్ని కానీ అందరినీ కూడా కాపాడిన వ్యక్తి ఆయన. అలాగే బ్రిటిష్ వారిని కూడా ఆయన విల్లు విద్యతో గడగడలాడించిన వ్యక్తి దేశంలో ఎవరున్నారంటే అది అల్లూరి సీతారామరాజు అని సందర్భం తెలియజేస్తున్నాను. అటువంటి వ్యక్తి మీద మరి మళ్ళీ ఈ రోజుల్లో కూడా ఒక సినిమా తీసారంటే చాలా గొప్ప చిత్రం. ఇదంతా కూడా మరి విజయం సాధించాలని ఆ యూనిట్ సభ్యులందరూ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి ఇచ్చేసిన మన పులపర్తి రామాంజనేయులు గారు, మన శాసనసభ్యులు, అలాగే మిగతా పెద్దలందరికీ కూడా ముందుగా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం నాకు ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్. మరి వాళ్ళందరికీ కూడా యూనిట్
పెద్దలందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారం. అలాగే ఇంతటి మహనీయుని చరిత్రను నిర్మించిన నన్ను ఎంకరేజ్ చేయడానికి భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి తెలుగు వారికి ఈ సినిమా అందాలని మనస్ఫూర్తిగా దీవిస్తూ వచ్చినటువంటి మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారములు. ఈ సినిమా తీయాలి అని ఎందుకు అనిపించింది అని మీ అందరికీ ఒక ప్రాథమిక సందేశం, యొక్క అభిప్రాయం ఉండొచ్చు. నేను యాక్చువల్గా పశ్చిమ గోదావరి జిల్లా వాసిని, చేబ్రోలు గ్రామం, తాడేపల్లి దగ్గర చేబ్రోలు. మా నాన్నగారు టీచరు, నాన్నగారు దుర్యోధనుడు, రావణాసురుడు, సత్యహరిశ్చంద్ర అయిన షణ్ముఖ ఆంజనేయరాజు గారితో యాక్ట్ చేసేవారు అప్పుడప్పుడు అండి. అలాగే మద్దాల రామారావు గారు ఏలూరు, వీళ్ళందరూ గ్రూప్ అండి అప్పట్లో టీచర్గా పనిచేస్తూ నేను చదువుకుంటూ మ్యూజిక్ నేర్పించారు నాకు, సంగీతం, హార్మోనియం ఇలాంటివన్నీ నేర్పించారు చిన్నప్పుడు. తర్వాత నేను నాన్నగారి దగ్గర ఎలిమెంటరీ స్కూల్ చదువుకుని హై స్కూల్ నారాయణపురం చింతలపాటి మూర్తిరాజు గారు కట్టించినటువంటి స్కూల్లో చదువుకున్నానండి. 1981లో ఆ స్కూల్కి ఫస్ట్ వచ్చాను నేను. 502 మార్కులతో స్కూల్ ఫస్ట్ వచ్చాను నేను. స్కూల్ సెకండ్ మా పిచ్చయ్య, ఆయన ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా ఇక్కడ ప్రాజెక్ట్ డైరెక్టర్గా చేస్తున్నారు ఇక్కడ. ఆయన ప్రోద్బలంతో నాకు కూడా భీమవరంలో మరి నాకు ఎలాగ అందరూ తెలియాలి అంటే అందరినీ పరిచయం చేస్తాను. చాలామంది నేనంటే ఆయనకు తెలిసిన వాళ్ళు, నాకు తెలిసిన వాళ్ళు, అలాంటే మీ అందరి యొక్క బ్లెస్సింగ్స్తో ఈ యొక్క కార్యక్రమం ప్రజలకు అందించడం జరుగుతుంది. నేను మ్యూజిక్ నేర్చుకుని విశాఖపట్నంలో నేను సివిల్ ఇంజనీరు, ఆర్వివి బిల్డర్స్ అనేటువంటి సంస్థ అధినేతగా ఉంటూ అపార్ట్మెంట్స్ అవి కట్టుకుంటూ విశాఖపట్నంలో ఉన్నాను. సంగీత కార్యక్రమాల్లో ఎక్కువ నా ప్రవృత్తిగా పెంచుకొని ఆల్ ఇండియా రేడియోలో ఒక మ్యూజిక్ ఆర్టిస్ట్గా రికార్డింగ్స్కి వెళుతూ పలు సంగీత కార్యక్రమాలు దేశవ్యాప్తంగా విదేశాల్లో కూడా నేను ప్రదర్శనలు ఇస్తూ నేవీ, ఆర్మీ వీళ్ళందరికీ కూడా మల్టీ లాంగ్వేజ్ సింగర్గా అందరికీ బాగా పరిచయం అండి. నేను చాలా చాలా పెద్ద పెద్ద కార్యక్రమాల్లో నేను పాల్గొంటున్న సమయంలో నన్ను ఇష్టపడేటువంటి చాలామంది కళాకారులు వచ్చి, నటనలో ఉన్నటువంటి కళాకారులు అందరూ వచ్చి, ముఖ్యంగా బాదంగీర్ సాయి గారు లాంటి ఒక ప్రముఖులు వచ్చి, మీలో ఒక నటుడు ఉన్నాడు, మీ యొక్క గెటప్లో సీతారామరాజు గారు లాగా చేస్తే బాగుంటుందని ఒక నాటకం ఏమని రిక్వెస్ట్ చేస్తే వాళ్ళకి నేను ఒక ఏకపాత్ర అభినయం కొన్నాళ్ళకి నేను చేయడం జరిగింది. ఆ 15 మినిట్స్ ఏకపాత్ర అభినయం అయిన వెంటనే అక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా నా పార్ట్ అయిపోయినా సరే అందరూ కూడా గెటప్ తీయకుండా అందరూ ఫోటోలు దిగి నన్ను బాగా అభినందించారు. తర్వాత కొంతమంది వచ్చి షార్ట్ ఫిల్మ్ తీయండి సార్ బాగుంటుంది, మీరు చాలా అయింది కదా సీతారామరాజు గారు చూసి మోడర్న్ కెమెరాస్తో తీయాలి. సరే, అలా షార్ట్ ఫిల్మ్ అని తలంపు రకరకాల మార్పులు చెంది పెద్ద ఫిల్మ్ తీయాలనేటువంటి ఆలోచన వచ్చింది నాకు. వచ్చిన తర్వాత అప్పుడు సరే దీనికి చాలా న్యాచురల్గా చేద్దాం, నేను ఏ పని చేసినా దాన్ని కొంచెం ప్రతిదీ రాసుకుని ఏమేం కావాలి, ఎవరెవరికి కావాలి, ఎలా చేస్తే బాగుంటుంది, ఒక ఆర్గనైజేషన్ ప్లాన్ చేసుకునేవాడిని. చేసి ఫస్ట్ ముందుగా దీనికి కావాల్సింది ఆహార్యం, పర్ఫెక్ట్నెస్. సో జుట్టు, గెడ్డం ఇవన్నీ కూడా సొంతగా పెంచి ఒక సంవత్సరం సంవత్సరంన్నర పడుతుంది, అంటించుకుంటే తెలిసిపోద్ది ఎంతైనా ఫైట్స్ ఇలాంటప్పుడు. సో న్యాచురల్గా ఉందాం అనే ఉద్దేశంతో 1.5 ఇయర్ దానికి. అలాగే మాకున్న పొలం వెళ్ళి అక్కడున్న ఎదురు డొంకల్లో నరుక్కుని, వ్యవసాయ కుటుంబం మాకు టచ్ ఉంది కాబట్టి ఆ ఎదురు బొంగులు నరుక్కొచ్చి బాణాలు కూడా నేనే తయారు చేసుకుని, ఆ కత్తులు అవన్నీ డ్రాయింగ్లు వేసుకుని తయారు చేయించి, ఫిరంగులు అవన్నీ తయారు చేయించుకుని మా అపార్ట్మెంట్ సెల్లర్లో మొత్తం అంతా స్టాక్ పెట్టుకున్నాం ఒక 6 నెలల పాటు. పెట్టిన తర్వాత అప్పుడు యాక్టర్స్ని సెలెక్ట్ చేసి లొకేషన్ సెలెక్షన్ కొంత, తర్వాత ఒక 6 మంత్స్ స్టోరీ సేకరణ, సీతారామరాజు గారు ఏమేం చేశారు ప్రజల కోసం, ఇందాక చెప్పారు మానవతావాది అని. సీతారామరాజు గారు సాత్వికుడు, చాలా సౌమ్యమైన మనిషి. ఆయన రెబలిజం రావడానికి కారణం, అంత రెబల్గా అంత కోపం రావడానికి కారణం పరిస్థితులు. ఎవరైనా దోచుకు తింటుంటే డైరెక్ట్గా చూస్తూ ఊరుకోలేడు ఆయన. ఆయన హృదయం వెంటనే కరిగిపోతుంది. సమయం కామ్గా ఊరుకుని నెమ్మదిగా చేద్దాం అనేటువంటి ఇది కాదు. అలాంటి మంచి మంచి అంటారు అది పౌరుషం ఉన్నటువంటి, రౌద్రం ఉన్నటువంటి మంచి మహానుభావుడు. ఆయన యొక్క స్టోరీ తెలుసుకుని ప్రజలకు ఏం నేర్పించారు ఆయన. మన్యం కోసం, మన్యంలో ఉన్నటువంటి ప్రజలకు చదువు రాకపోతే చదువు నేర్పించారు. ఆయుర్వేదం నేర్చుకుని వచ్చి వాళ్ళకి మందు వైద్యం చేసి వాళ్ళ ప్రాణాలు కాపాడారు. తర్వాత వాళ్ళకున్నటువంటి దుష్ట వ్యసనాలన్నింటినీ కూడా పారద్రోలి మంచి మార్గంలో నడిపించారు. అందరినీ ఏకత్రాటి మీద తీసుకొచ్చి కొన్ని గ్రామాలని ఏకం చేసి పోరాటోద్యమం స్థాపించారు. తీవ్రమైన పోరాటం చేసి సీతారామరాజు గారి గురించి బ్రిటిష్ వాళ్ళు జార్జ్ సిక్స్త్ చక్రవర్తి ఆయన యొక్క పార్లమెంట్లో డిస్కషన్ అయింది. ఒక తెలుగువాడంట, ఇంగ్లీష్ వాళ్ళు ఎవరు వెళ్ళినా సరే వెళ్ళలేకపోతున్నారు, ఆ గూడెలకు వెళ్ళాలంటే భయపడుతున్నారు. పెద్ద పెద్ద మేజర్స్ మిలిటరీ వాళ్ళు కూడా అక్కడికి అడుగు పెట్టాలంటే మేము వెళ్ళాం మేము వెళ్ళాం అంటున్నారు. సీతారామరాజు గారి ఏరియాని అసలు టచ్ చేయమంటున్నారు. ఒక్క మనిషి గురించి ఎంత భయపడుతున్నారు ఎందుకు, దీని గురించి బాగా పెద్ద ప్లాన్లు వేయాలని ఆ రూదర్ఫర్డ్ అనేవాడు చాలా is a very cunning fellow. అంటే టెక్నికల్గా డైరెక్ట్ రూట్లో వెళ్ళడు, ఎవరినైనా ఇండైరెక్ట్గా ఎలా చంపాలి అనేటువంటి మార్గాలు ఆలోచించి ఆయన్ని పెట్టగాబట్టి చివరికి అంత పెద్ద శక్తి, వాళ్ళ గన్స్ బాంబులు అన్నీ ఉన్నాయి, మనకేమి లేవు, ఓన్లీ బాణాలతోటే ఎదిరించేవాళ్ళు వీళ్ళు. అప్పుడు నేను ఏదైతే కోరుకున్నానో అది సాధ్యం కావట్లేదు. నా మూలంగా ఈ గ్రామంలో నేనుండి ఈ గ్రామంలో సింహం ఉందని రారు, పక్క గ్రామంలో వెళ్తున్నారు, వాళ్ళు కావాలనే పక్క గ్రామంలో హింసిస్తున్నారు. ఈయన అక్కడికి వెళ్ళేటప్పటికి ఇంకో గ్రామం, చిన్నపిల్లల్ని అబలల్ని అందరినీ తలలు కట్ చేయడం, రకరకాల చర్మాలు తీయడం, చాలా దారుణమైనటువంటి హింస చేస్తున్న సమయంలో ఈయన ఆలోచించి ఈయన ప్రకటించిన 10,000 రూపాయలని ప్రకటన చేసినప్పుడు చేసి వాళ్ళ సంప్రదింపులు అనేటువంటి చిన్న చిన్న వార్తలు వస్తూ ఉంటాయి. సరే వెళదాం, ఏమైతే అవుద్ది, ఒకవేళ మహా అయితే ఏం చేస్తాడో, నన్ను చంపుతాడు, చావుకు నేను భయపడను, చంపితే నా చావే నా వెనకాల వచ్చేటువంటి ఉద్యమానికి నేను ఒక విప్లవ జ్యోతిగా మారుతాను, వాళ్ళ చేతిలో విప్లవ జ్యోతిగా మారుతాను, వెనకాల వచ్చే వాళ్ళని తక్కువ వాళ్ళు కాదు, ఇది ఒక మార్గం అవుతుంది అనే ఉద్దేశంతో ఆయన వెళ్ళటం జరిగింది. కాకపోతే ఒక మిస్టరీ ఉందండి, దయచేసి మీ అందరూ ఏంటంటే సీతారామరాజు గారు చనిపోయారు అది కూడా చెప్తాను. సీతారామరాజు గారు చనిపోయారా లేదా అనేటువంటిది మాత్రం నేను సేకరించిన ఇన్ఫర్మేషన్లో మాత్రం సగం సగం వచ్చింది నాకు. ఆయన చనిపోలేదు, ఆయన డూప్ చనిపోయారని కొంతమంది ఇవన్నీ చెప్పడం జరిగింది. కానీ అథెంటేటెడ్గా గవర్నమెంట్ అప్పుడు ప్రకటించింది కాబట్టి చనిపోయినట్టుగా మనం అన్నీ చేసుకుంటున్నాం, అది వేరే విషయం, సెకండ్ థింగ్. తర్వాత ఆయనకి ప్రియురాలు ఉన్నట్టు ప్రేయస్ ఉన్నట్టు నా ఇన్ఫర్మేషన్లో ఎక్కడ దొరకలేదండి. అందుకే నేను హీరోయిన్ పెట్టలేదు. ఎందుకంటే ఆయన 27 ఏళ్ల ప్రాయంలో చనిపోయారు. చిన్నప్పటి నుంచి విప్లవాత్మకమైనటువంటి ఆలోచనలతో న్యాయం కోసం పోరాడి ప్రాణాలు అర్పించిన మహానుభావుడు. ఆయనని ఇండైరెక్ట్గా చూసి ప్రేమించిన వాళ్ళు ఎంతోమంది ఉండి ఉండొచ్చు, కానీ ఆయన ఇంటర్న్ నేను నిన్ను ప్రేమిస్తున్నానని చెప్పడం కానీ ప్రేమలో పడటం కానీ ఇలాంటిది ఎక్కడ జరగలేదు. అంటే ఆయనకి ఆ ఆలోచన రాలేదు ఎప్పుడును. ఆయన ఒకటే ఈ దేశాన్ని కాపాడాలి, అది ఒకే లక్ష్యంతో ఆయన కాషాయం ధరించి తపస్సు చేసుకుని ఆ మార్గంలో ఆయన ఉన్నారు. అంత దేవుడు ఆయన చెప్పాలంటే దేవుడు పంపించాడు ఈ బాధలు తీర్చడానికి. ఇలాంటి సీతారామరాజు లాంటి మహాశక్తి యుగానికి ఒక్కలే పుడతారంటారు. అలాంటి వాళ్ళు జన్మించడం కూడా కారణ జన్మలు వాళ్ళు. ఒక శ్రీరామచంద్రుడు అంత కారణ జన్మలు, ఒకరిని ఒక అన్యాయాన్ని ఎదుర్కోవడానికి ఎలా ఏదో అలా చేశారు. అంత మహానుభావుని చరిత్రను నేను ఆహార్యం నేను వేషం వేసినందుకు ఎన్నో జన్మల పుణ్యంగా నేను భావిస్తూ మా తల్లిదండ్రులకు మీలాంటి పెద్దలందరికీ పేరు పేరున పాదాభివందనలు తెలియజేసుకుంటున్నాను. Thank you అండి. Thank you so much.
మన భీమవరం పట్టణంలో మన్యం ధీరుడు అల్లూరి సీతారామరాజు యథార్థ గాథ ఫ్రీ రిలీజ్ ఈవెంట్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన వెంకటరాజు గారికి, వేదిక అలంకరించిన పెద్దలకు, వేదిక ముందున్న పెద్దలకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం. మన తెలుగువారు గర్వించదగ్గ వ్యక్తి అల్లూరి సీతారామరాజు. ఆయన మన్యంలో ప్రజలందరినీ సేకరించి అప్పుడున్న బ్రిటిష్ ప్రభుత్వానికి ఎదురు తిరిగి పోరాడిన మహోన్నత వ్యక్తి అల్లూరి సీతారామరాజు. చిన్న వయసులోనే దేశం కోసం ఆలోచన చేసిన అతి తక్కువ మంది వ్యక్తుల్లో అల్లూరి సీతారామరాజు గారు ఒకరు. వారు బ్రిటిష్ వారిని గడగడలాడించారు. ఎక్కడ వెనుకంజ వేయకోకుండా బ్రిటిష్ వారిని పోరాటంలో ముందున్న మహోన్నత వ్యక్తి. వారు మన మోగళ్ళు గ్రామంలో జన్మించడం మన ప్రాంతవాసులందరూ కూడా అదృష్టవంతులు. అటువంటి మహనీయుని చరిత్ర గతంలో సూపర్ స్టార్ కృష్ణ గారు అల్లూరి సీతారామరాజు అనే సినిమా తీసి ప్రపంచ ప్రఖ్యాతి గాంచింది. రిలీజ్ అయిన అన్ని చోట్ల కూడా సంవత్సరం ఆడింది ఇది. అదే ఆ రోజు పరిస్థితి. ఈరోజు ఇప్పుడున్న కాలానికి అనుగుణంగా ఆర్వివి సత్యనారాయణ గారి నిర్మాతగా ఈ అల్లూరి సీతారామరాజు మన్యం ధీరుడు అనే పేరుతోటి వీరు సినిమా తీశారు. ఖచ్చితంగా ఈ సినిమా సక్సెస్ అవ్వాలని చెప్పి కోరుకుంటున్నాను. ఎందుకంటే ఒక విప్లవకారుని యొక్క చరిత్ర యథార్థ గాథను తీసిన కథ ఇది. ఊరికి ఏదో కథ రాసి ఆ కథని సినిమా కింద తీయటం కాదు, యథార్థాలని తీసి తెలియజేసి సినిమా తీసిన వ్యక్తులు వీళ్ళు. దాంట్లో మన్యం ధీరుడు అల్లూరి సీతారామరాజు గారి సినిమా ఈరోజు ఫ్రీ రిలీజ్ ఇక్కడ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికి కూడా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.
డూప్ లేకుండా నటించారు. ఆయన వయసు ఆయనతోనే చెప్పింది. ఆయన, నేను ఇప్పుడు ఒక యాంకర్గా రాలేదండి, ఈ సినిమాలో నటించడం నేను పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. ఓ మంచి క్యారెక్టర్ కూడా ఈ సినిమాలో చేశాను. ఆయన మా వియ్యంకుడు, మా అమ్మాయిని వాళ్ళ అబ్బాయి పవన్ రామ్ కుమార్ ఇప్పుడు ఇందాక మీకు పుష్పగుచ్చం కూడా అందించారు మా అల్లుడు. నేను ఎంత గర్వపడుతున్నానంటే, ఆ కుటుంబంలో ఒక వ్యక్తిగా నేను మారినందుకు ఎంత గర్వపడుతున్నానంటే, ఆయన ఈ వయసులో కత్తిసాము, గుర్రపు స్వారీ, కర్రసాము, కొన్ని ఫైట్స్లో, అంటే బ్రిటిష్ వారిని ఎదుర్కొనేటప్పుడు కొన్ని ఫైట్స్లో డూప్ తీసుకోమని నరేష్ డెక్కల దర్శకులు మేమందరం కూడా సజెస్ట్ చేసిన ఆయన ఒప్పుకోలేదు. డూప్ లేకుండా అంటే అప్పుడు ఒకవేళ కృష్ణ గారు కొన్ని సన్నివేశాల్లో డూప్ లేకుండా నటించారో నటించలేదో నాకైతే తెలియదు, కానీ మేము సజెస్ట్ చేసిన, అంటే మేము ఎందుకు చేసామంటే ఆయనకి ఏదైనా ప్రమాదం జరుగుతుందేమో అని ఒకటి, ఇంత కష్టపడి సినిమా తీసాం కదా దానికి ఏమన్నా ఆటంకం ఏర్పడుతుందేమో అన్నది ఒకటి. ఈ రెండు కారణాల వల్ల ఆయన, కానీ ఎట్టి పరిస్థితుల్లో ఆయన ఒప్పుకోలేదు. మీకు ఈ టీజర్స్ ఈ అతిథుల చేతుల మీదుగా రిలీజ్ అయ్యేటప్పుడు ఈ టీజర్స్ షార్ట్స్ మీరు చూసినప్పుడే మీకు అర్థమవుతుంది ఈ సినిమా ఎంత అత్యంత అద్భుతంగా చిత్రీకరించబడిందో. ఉన్నా సరే వారు ఒక ఈ ఆల్మోస్ట్ బేర్ బాడీతో ఆయన ఆ చిత్రీకరణలో పాల్గొనడం అనేది కూడా మనం అభినందించదగ్గ విషయం. ఇంత చక్కటి సినిమాకి ఆయన ద్వారా రూపుదిద్దుకోవడం మనందరం. అల్లూరి సీతారామరాజు గారు ఇలా ఉంటారా, ఆ ఫిజిక్ మా బావగారు వయసు చెప్పమంటే చెప్తాను నేను. మా బావగారు వయసు నా వయసు ఒకటే, 59 సంవత్సరాలు.
ఆర్వీవి గారిని చూస్తుంటే అల్లూరి సీతారామరాజు గారు మన మధ్యలోకి వచ్చినట్టే ఉంది. ఓ my God, నిజంగా ఎక్సలెంట్ ఫ్రేమ్ ఇది మాత్రం సూపర్. అసలు కృష్ణ గారిని నేనైతే నిజంగా చూడలేదు కానీ లైవ్ లో ఇప్పుడైతే నిజంగా చూస్తాను.
శాసనసభ్యులు ఆంజనేయులు గారికి, గౌరవనీయులు ఆంజనేయులు గారికి, ఆర్వివి సత్యనారాయణ గారి ఈ చిత్ర నిర్మాత హీరో ఆర్వివి సత్యనారాయణ గారు. శోభన్ రామా ఒక్క అది యాక్చువల్గా సినిమా చిత్రీకరణలో అన్ని అవి కూడా ఒరిజినల్ వాటర్. ఆ బాణం కూడా ఆయన తయారు చేశారు, చెప్పారు ఇందాక ఆయన మాటల్లో చెప్పారు. ఆ కత్తి కూడా ఒరిజినల్, అన్ని ఒరిజినల్ ఆర్టికల్స్తో ప్రమోషన్స్ చేశారు. ఓకే,
కోడనాగేశ్వరరావు గారికి మెమోంటో శాల్వా సత్కారం. తర్వాత యాండ్ర వెంకటస్వామి గారికి, బాపిరాజు గారికి, రామారావు గారికి, మా కాలనీ అధ్యక్షులకి రామారావు గారికి, ఆ మంత్రి గారిని కేంద్ర మంత్రి గారిని తీసుకురావాలని ఓ ప్రయత్నం ఇప్పుడు కూడా ఫోన్లు చేసేస్తున్నారు ఆయన, ఆ చిన్నాన్న గారు. అలాగే సామంతపూడి సత్యనారాయణ రాజు గారు. అందరికీ మెమోంటోలు ఇవ్వండి,
మా రాజుగారికి సాలో కప్పినప్పుడు మాత్రం నాన్ స్టాప్ గా చప్పట్లు కొట్టాలి.
మెమోంటోలు
ఇంత చక్కని కార్యక్రమానికి నిర్వహణ బాధ్యతలు
మీకే శాలువా కప్పాలి. మా ప్రాంతంలో వచ్చినందుకు ఇంకొకసారి బాలగారు.
లాంచ్. సౌండ్ ప్లీజ్, కొంచెం సౌండ్ ఎక్కువ పెట్టాలి.
అహింసా పరమో ధర్మః. ధర్మహింసా తథైవ చ.
ఒరిజినల్ అండి అవి, ఒరిజినల్ గా అంత చక్కగా రైడింగ్.
So really excellent work, superb, excellent, wonderful work, very hard work.